శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. శ్రీ రామ్ గురూజీ. సెల్ 8885522279.
హైందవ మనుగడకు అహర్నిశలు పాటుపడుతూ మన కోసం మన పూర్వీకులైన వేద మార్గీయులు అందించిన తత్వజ్ఞానాన్ని తరతరం నిరంతరం కొనసాగాలని ఆకాంక్షించే ప్రతి ఒక్కరికి వినమ్ర నమస్కారాలు తెలియచేసుకుంటూ మన ఋషులు కార్యక్రమానికి స్వాగతం. మన ఋషులు అనే ఈ కార్యక్రమంలో ఈరోజు మనం స్మరించుకోబోయే మహర్షి అత్రి మహర్షి. అత్రి మహర్షి బ్రహ్మమానస పుత్రుల్లో మొదటివాడిగా చెప్తూ ఉంటారు. బ్రహ్మదేవుడు ఇతని సృష్టి కార్యంలో సహాయం చేయడానికి పుట్టించారు. హిందూ సాంప్రదాయంలో సప్తర్షి నక్షత్ర మండలం కూటమిలో అత్రి మహర్షి ఒక నక్షత్రం. ఈ మహర్షి గురించి ఎక్కువగా ఋగ్వేద గ్రంథంలో ప్రస్తావించబడింది. అత్రి మహాముని గౌరవార్థం ఋగ్వేదంలోని 5వ మండలాన్ని అత్రి మండలం అని పిలుస్తారు. అందులోని 87 శ్లోకాలు ఆయనకు ఆయన వారసులకు సంబంధించినవే. అత్రి మహర్షి గురించి రామాయణం, మహాభారతాల్లో కూడా మనం అనేక సందర్భాల్లో వివరించారు. ఉదాహరణకి రామాయణంలో రాముడు, సీత, లక్ష్మణులు తమ వనవాస సమయంలో చిత్రకూటంలోని అత్రి అనసూయుల ఆశ్రమం సందర్శిస్తారు. మనం గోత్రాల్లో ఆత్రేయస గోత్రం అని వింటూ ఉంటాం కదా, అది అత్రి మహర్షి నుంచి ఉద్భవించినదే. దక్షిణ భారతదేశంలోని తిరుపతి సమీపంలో లభ్యమైన వైఖానస సాంప్రదాయాలను అనుసరించి మహామునులను నలుగురిగా నిర్ధారించారు. వారు అత్రి, భృగువు, మరీచి, కశ్యపుడు. మహర్షుల్లో అత్రి మహర్షికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆయన అగ్ని, ఇంద్రుడు, ఇతర దేవతలకు అనేక వేద శ్లోకాలను రచించారు. ఒకసారి అత్రి మహర్షి తనకు జన్మనిచ్చిన బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి తన జన్మ కారణం ఏంటో తెలియచేయమని అడుగుతాడు. దానికి బ్రహ్మ, నువ్వు ముందుగా జ్ఞాన సముపార్జన నిమిత్తం తపమాచరించు అని చెబుతాడు. అత్రి బ్రహ్మ దగ్గర సెలవు తీసుకుని ఒక అనుకూలమైన స్థానాన్ని చూసుకొని తపస్సు చేయటం ప్రారంభిస్తాడు. ఆయన చేసిన ఘోరమైన తపస్సు వల్ల అతని కళ్ళల్లోంచి ఒక తేజస్సు బయటకొచ్చి అది భూమి ఆకాశాల మొత్తం వ్యాపించిపోతుంది. అలా వచ్చిన తేజస్సుని భూమి ఆకాశాలు తట్టుకోలేకపోవటం వల్ల అది సముద్రంలో కలిసిపోతుంది. ఇది తెలుసుకున్న త్రిమూర్తులు అత్రికి ప్రత్యక్షమై అతని తపస్సుని ఉపసంహరించి లోక కళ్యాణార్థం పాటుపడమని, ముందుగా కళ్యాణం చేసుకోమని చెబుతారు. అప్పుడు అత్రి, మీ త్రిమూర్తులు ముగ్గురు నాకు కుమారులుగా పుట్టమని వరం అడుగుతారు. అందుకు వారు సరే అని సమ్మతిస్తారు. మరి సముద్రాన్ని చేరిన తన తేజస్సు గురించి ఏం చెయ్యాలి అని వారిని అడుగుతాడు అత్రి. అప్పుడు బ్రహ్మదేవుడు అత్రి మహర్షికి పెళ్ళయ్యాక ఆ తేజస్సులో కొంత భాగంతో చంద్రుడు తనకు కుమారుడై పుడతాడని, మిగిలిన తేజస్సు సముద్ర మథన సమయంలో వచ్చి చంద్రుణ్ణి చేరుతుందని వరమిస్తాడు.
కొంతకాలానికి అత్రి మహర్షికి కర్దమ ప్రజాపతి కూతురు అనసూయతో వివాహం జరుగుతుంది. ఆమె అత్రి మహర్షికి నిత్యం సేవలు చేస్తూ ఎంతో గొప్ప పతివ్రతగా పేరు తెచ్చుకుంది. ఒకరోజు త్రిమూర్తులు ముగ్గురు ఆమె పాతివ్రత్యాన్ని పరీక్షించటానికి అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చి ఆతిథ్యం స్వీకరించటానికి వచ్చామని చెప్తారు. అత్రి మహర్షి ఎంతో ఆనందంతో వారికి అన్ని మర్యాదలు చేసి భోజనానికి కూర్చోమని ప్రార్థిస్తాడు. అప్పుడు త్రిమూర్తులు వారు అన్నం తినాలంటే వడ్డించే స్త్రీ వివస్త్ర అయ్యుండాలని అంటారు. అనసూయాదేవి అంగీకారంతో అత్రి మహర్షి సరే అని వారికి మాటిస్తాడు. వాళ్ళు భోజనానికి కూర్చోగానే అనసూయ వారి మీద మంత్రజలం చల్లి చంటి పిల్లలుగా మార్చి వారి ఆకలిని తీర్చి ఉయ్యాల్లో పడుకోబెడుతుంది. ఇది తెలుసుకున్న వారి భార్యలు అత్రి ఆశ్రమానికొచ్చి అతన్ని అనసూయాదేవిని వేడుకుని ఆ పసిపిల్లల్ని మళ్లీ త్రిమూర్తులుగా పొందుతారు. అప్పుడు ఆ త్రిమూర్తులు మా ముగ్గురి అంశతో మీకు మేము సంతానంగా పుడతామని చెప్పి వెళ్ళిపోతారు. చాలా కాలం పిల్లలు కలగకపోవటంతో అత్రి మహర్షి భార్యతో కలిసి 100 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. దానివల్ల కొన్నాళ్లకు అత్రి మహర్షి కంటిలోంచి చంద్రుడు, అనసూయాదేవి గర్భంలోంచి దత్తాత్రేయుడు, దుర్వాసుడు పుడతారు. పిల్లలు పుట్టాక తపస్సు చేసుకోవడానికి వెళుతున్నాను, నువ్వు వస్తావా అని తన భార్యని అడుగుతాడు అత్రి మహర్షి. దానికి అనసూయ పిల్లలు చిన్నవాళ్లు, వాళ్ళు కాస్త పెద్దయ్యాక వెళదామని చెబుతుంది. ఒకసారి అత్రి మహర్షి కామద అరణ్యంలో తపస్సు చేస్తున్నప్పుడు దేశంలో భయంకరమైన కరువొచ్చింది. ఆ సమయంలో అతని భార్య అనసూయ ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి పూజించింది. అప్పుడు అత్రి తనకు కొంచెం నీరివ్వమని అడిగాడు. కాని ఎక్కడా నీళ్లు దొరకలేదు. అకస్మాత్తుగా గంగాదేవి అక్కడ ప్రత్యక్షమై అనసూయతో ఇక్కడ ఒక రంధ్రం ఉంటుంది, దాని నుంచి నీటి ప్రవాహం వస్తుంది అని చెబుతుంది. గంగాదేవి చూపిన ప్రదేశం నుంచి స్వచ్ఛమైన నీరు ప్రవహించడం ప్రారంభించింది. అనసూయ గంగాదేవిని అక్కడ ఒక నెలపాటు ఉండమని వేడుకుంది. అనసూయ తన తపశ్శక్తిని ఒక నెలపాటు ఆమెకు బదిలీ చేయాలనే షరతుపై గంగాదేవి అంగీకరించింది. ఆ నీటిని సేవించి అత్రి సంతోషించాడు. ఇంత మంచి మంచినీళ్లు ఎక్కడ దొరికాయి అని అనసూయను అడిగాడు. ఆమె అతనికి అన్ని విషయాలు వివరించింది. అత్రి గంగాదేవిని చూడాలనే కోరికను వ్యక్తం చేశాడు. ఆమె ఒక్కసారిగా అతని ముందు ప్రత్యక్షమైంది. అనసూయ గంగాదేవిని నువ్వీ ప్రపంచంలో ఎప్పుడూ ఉండాలని ఆమెను ప్రార్థించింది. అనసూయ తనకు ఒక సంవత్సరపు తపశ్శక్తి మరియు తన భర్తకు అంకితమైన సేవ యొక్క ఫలాన్ని ఇవ్వడానికి సిద్ధపడితే అలా చేస్తానని గంగాదేవి సమాధానం చెప్పింది. ఆ షరతుకు అనసూయ అంగీకరించింది. అకస్మాత్తుగా శివుడు అక్కడ లింగాకారంలో కనిపించాడు. అత్రి మరియు అనసూయల అభ్యర్థన మేరకు శివుడు శాశ్వతంగా అత్రీశ్వరుడు అనే పేరుతో అక్కడ కొలువై ఉన్నాడు. మరికొంతకాలం తరువాత సంసార జీవనం సాగించడానికి ధనం అవసరం అవటంతో అత్రి మహర్షి పృథు చక్రవర్తి దగ్గరకు వెళ్తాడు.
ఆ సమయంలో అశ్వమేధ యాగం చేస్తున్న పృథు చక్రవర్తి ఆ గుర్రాన్ని రక్షించటానికి తన కొడుకుతో వెళ్ళమని అత్రి మహర్షిని అడుగుతాడు. దానికి ఒప్పుకుని వాళ్ల వెంట వెళతాడు. అయితే పృథు చక్రవర్తి వైభవాన్ని చూడలేక ఇంద్రుడు ఆ గుర్రాన్ని దాచేస్తాడు. అత్రి మహర్షి తన దివ్య దృష్టితో చూసి ఆ విషయాన్ని పృథు చక్రవర్తి కొడుక్కి చెప్తాడు. దాంతో అతడు ఇంద్రుని జయించి అశ్వాన్ని వెనక్కి తెస్తాడు. అశ్వమేధ యాగం పూర్తయ్యాక పృథుడు ఇచ్చిన ధనాన్ని తీసుకెళ్లి తన పిల్లలకిచ్చి అత్రి మహర్షి అనసూయాదేవితో కలిసి తపస్సు చేసుకోవటానికి వెళ్ళిపోతాడు. ఒకసారి దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగి అందులో రాహువు వేసిన అస్త్రాలకి సూర్యచంద్రుల వెలుగు తగ్గి లోకమంతా చీకటిమయం అవుతుంది. అప్పుడు అత్రి మహర్షి తన చూపులతోనే రాక్షసులందరినీ చంపేస్తాడు. అత్రి మహర్షి రచించిన ఆత్రేయ ధర్మశాస్త్రంలో దాన ధర్మాలు, జపతపాలు, పూజా విధానం, దేవతా ప్రతిష్ఠ మొదలైన వాటి గురించి చెప్పబడింది. దత్తపుత్రుణ్ణి స్వీకరించటం అనే విధానం మొట్టమొదట ప్రవేశపెట్టింది అత్రి మహర్షే. సప్తఋషుల్లో ఒకరైన అత్రి మహర్షి గురించి, అతని భార్య అయిన అనసూయాదేవిని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. చూసారా, మన ఋషుల గురించి ఎంత చెప్పుకున్నా ఎంత విన్నా ఇంకా ఎంతో తెలుసుకోవాలని అనిపిస్తుంది. అత్రి గురించి ఇవే కాదు, ఇంకా అనేక కథలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటే పెద్ద గ్రంథమే అవుతుంది. అసలు మన ఋషులు కార్యక్రమమే ఒక ఉద్గ్రంథం అవునంటారా కాదంటారా? మరింకెందుకు ఆలస్యం, ఈ అంతులేని గ్రంథంలో మరొక మహనీయుని గురించి తెలుసుకోవాలంటే వెంటనే గ్రంథంలో మరో పేజీ, అదేనండి మరొక భాగంలో చూడండి. Jai Hindu, Jai Hind.